నమస్కారం అండి. నా పేరు సుమలత. నేను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఆర్మూర్లో చేస్తాను నేను. మాది షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి శాఖ, ఆమ్, బాలికల వసతి గృహము. గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే ఉంటుందండి హాస్టలు. అర్హులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థినులు మా దగ్గర ఉండడానికి అర్హులు. మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మా దగ్గర వసతి ఉంటుంది. పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ వాళ్ళకు అన్ని వేళలా నేను తో చేదోడు వాదోడుగా ఉంటూ స్టడీ పర్పస్ కానివ్వండి, భోజన సదుపాయాలు కానివ్వండి, వాళ్ళకు గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి ప్రతి వస్తువు వాళ్ళకు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ వాళ్ళ చదువుకు మేము ఎల్లవేళలా సహాయపడతాం. ఎవరన్నా అర్హులైనటువంటి విద్యార్థినులు ఉన్నట్లయితే మా దగ్గరికి third class to tenth class వరకు వసతి కోసం వచ్చి జాయిన్ అవ్వచ్చు. మా దగ్గర ఆర్మూర్ గర్ల్స్ హై స్కూల్ పిల్లలు ప్లస్ బాయ్స్ స్కూల్ పిల్లలు, అలా అదేవిధంగా రామ్ మందిర్ స్కూల్ పిల్లలు, ఆర్మూర్ ఈ మూడు స్కూళ్ళకు సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ అమ్మాయిలను కనుక చేర్పించాలని ఉంటే మా దగ్గరికి వచ్చి సంప్రదించగలరు. కావలసిన డాక్యుమెంట్స్ మొదటగా ఏ స్కూల్ అయితే చదువుతుండ్రో అక్కడ బోనఫైడ్ ఒరిజినల్, అదేవిధంగా ration card xerox, caste income జిరాక్సులు, plus పాప ఆధార్ కార్డు, ప్లస్ పాపది బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ సర్టిఫికెట్స్ తోటి సంప్రదిస్తే ఏ కులం విద్యార్థినులైనా చేర్చుకోబడుతుంది. ధన్యవాదాలు. దరఖాస్తు చేసుకోవడానికి మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఏ కులం విద్యార్థులైనా సరేనండి, అందరికీ వెసులుబాటును కల్పిస్తున్నాం.